ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రోహిణి బ్యూటీ పార్లర్కి వస్తుంది. ఇంతలో విద్య వచ్చి, ఏంటే ఇంత డల్గా ఉన్నావు అనగానే, ఏం చేయనే, మా అత్త నాతో మొక్కులన్నీ తీరుస్తుంది, మా నాన్న జైలు నుండి రావాలని నాతో దీక్ష చేయిస్తుందే, అందుకే నీరసంగా ఉన్నాను అని అంటుంది రోహిణి. అయ్యో మీ నాన్న బ్రతికలేడు కదవే అని అంటుంది విద్య. అది మా అత్తకి తెలియదు కదా, ఆవిడికి ఆశ ఎక్కువ అనగానే నువ్వు మాత్రం మోసాలు చేస్తావు, ఇద్దరికిద్దరు ఒకటే అనగానే అన్నట్టు మా ఆయనకి మాజీ లవర్ ఉండేదే, అది నలభై లక్షల రూపాయలు తీసుకుని వెళ్ళిపోయింది మోసం చేసి. అది ఎక్కడైనా కనబడితే బాగుండనుకుంటున్నాను. తన దగ్గర డబ్బులు వసూలు చేసి మనోజ్కి కెనడా వెళ్ళడం కోసం పద్నాలుగు లక్షలు ఇస్తాను. అలాగే ఈ గుణ, ఆ దివాకర్ వీళ్ళ అప్పులన్నీ తీర్చేసి ప్రశాంతంగా ఉంటానే అని అంటుంది రోహిణి. ఏమో లేవే, కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతారంటారు కదా, ఒకవేళ ఈ బ్యూటీ పార్లర్కి ఆ కెనడా హీరోయిన్ రావచ్చు అనగానే ధనిముఖం అదేంటి హీరోయిన్ అని అంటుంది. అయ్యో ఇప్పుడే కుళ్ళుకుంటున్నావా, ఎంతైనా నీ భర్త మాజీ లవరు కదా, అందంగానే ఉండుంటుందిలే అని అంటుంది విద్య. నోరు మూయవే, ఇంటికి వెళ్ళాలంటే భయంగా ఉంది, ఎందుకంటే మా అత్త కనీసం నాకు కడుపు నిండా తిండి కూడా తింటే తిననివ్వటం లేదు, అలాగే రెండు పూట్ల స్నానం చేయాలి, పూజ చేసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి. విద్య నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా బాలు ఇక తన ఫ్రెండ్స్ దగ్గరికి వస్తారు. ఏరా బాలు, చెల్లెమ్మకి బండి కొనిచ్చాక నువ్వు సంతోషంగా ఉన్నావు కదా అనగానే, అవునరా రాజేష్, మీనా కష్టపడాలనుకుంటుంది, అలాగే ఆ కష్టానికి ఫలితం ఖచ్చితంగా తీసుకుంటుంది. తనని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలనుకుంటాను, కానీ పాపం తెగ కష్టపడుతుందిరా. నాకు కారు కొనిచ్చింది, ఆ కారు లోను కోసం ఈఎంఐ కట్టడం కోసం ఎలాగాని రెండు రోజులు బాధపడింది అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో శివ గుణ వస్తారు. ఏంట్రా శివ, మీ బావ చాలా బాధపడుతున్నాడు, మీ అక్కతో పూల బండి అదే మొబైల్ మొబైల్ పూల బండి పెట్టించి డబ్బులు సంపాదిస్తున్నాడు మీ బావ, నేను కావాలంటే ఇస్తాను, తనకి ఒక పెద్ద షాపుని పెట్టించు అని అంటారు. అదే గుణ అన్న, అదే మా బావకి చెప్పడానికి వచ్చాను. ఏంటి బావా, మా అక్కతో ఎండనక వాననక మొబైల్ బండి పెట్టించావు, కానీ ఈ తమ్ముడు పెద్ద షాప్ పెట్టిస్తాడు, మా అక్క నా గురించి తెలుసుకోవాలి అనగానే, ఏరా మొన్న తన్నాను, నిన్న తిట్టాను, చెయ్యిరిచేశాను, అయినా మీకు బుద్ధి లేకుండా ఇలా నా దగ్గరికి వస్తారేంటి? సరే సరే చెప్పండి, ఎంత ఇస్తావురా చెప్పు, త్వరగా ఎంత ఇస్తావో చెప్పు. మీనాతో ఇదిగో ఈ ఏరియాలో హోల్సేల్ షాప్ పూల బండి పెట్టిస్తానంటున్నావు కదా, పెట్టించరా అనగానే, ఇప్పుడు కాదులే ఒక సంవత్సరం పోయాక అనగానే, ఎందుకురా డాబు వినిపిస్తున్నావు, ఇలాంటి వాడితో తిరిగి డాబు కబుర్లన్నీ చెప్తూ బ్రతికేద్దామనుకుంటున్నావా? ఈసారి వీడితో నువ్వు కనిపించావు అంటే మొన్న చెయ్యి ఇరిచేశాను చూడు, ఈరోజు కాలు ఇరిచేస్తాను అనగానే, బావా నువ్వు కాలు విరిచినా చెయ్యి విరిచినా ఒకటి మాత్రం నిజం, మా అక్కంటే నాకు ప్రేమ. ఇన్నాలేదో పూలు అమ్ముతుందని అనుకున్నాను, ఇప్పుడు ఎండలో తిరగడం నాకు ఇష్టం లేదు. అక్కకి ఒక షాప్ అయితే నేను పెట్టిస్తాను, పదగుణ అన్న అని శివ వెళ్ళిపోతారు. ఇదేంట్రా వీడు నీపై టార్గెట్ చేశాడు, చెల్లెమ్మేదో ప్రశాంతంగా నీతో పాటు హ్యాపీగా ఉంటే ఆ తమ్ముడు మాత్రం బాధ పెడుతున్నానంటున్నాడు అని అంటాడు రాజేష్. ఇప్పుడు వాడు ఎంగేజ్లో ఉన్నాడు కదరా, అలాగే ఉంటుంది. అదిగో ఆ గుణగాడితో తిరుగుతున్నాడు కదా, ఎప్పుడో ఒకసారి పోలీసులు పట్టుకుని ఇరగదీస్తే అప్పుడు ఈ ఈ బాలు కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాడు అని చెప్పి అంటూ ఉంటారు బాలు. ఇది ఇలా ఉండగా రోహిణి ఇక ఇదేంటి ఈరోజు ఒక్క కస్టమర్ కూడా రావటం లేదు, అలాగే పెద్ద కస్టమర్ అయితే ఖచ్చితంగా ఇంకొక నలుగురికి చెప్తారు, అప్పుడు మా పార్లర్ అమ్మ అదే నా ఓనర్ ఎక్కువ శాలరీ ఇస్తారు, నాకున్న సమస్యలకి కొంచెం ఎక్కువ శాలరీనే ఈ నెల రావాలి, పెళ్ళిళ్ళ సీజన్ కూడా వస్తుందేమో, అలాగే శ్రావణ మాసం కాబట్టి చాలామంది అందంగా రెడీ అవ్వాలని వస్తారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇటువైపు బాలు ఇక మనోజ్ మాజీ లవరైన కల్పనని కారులో తీసుకుని వస్తారు. మేడం రేపు మీకు అగ్రిమెంట్ అన్నారు, ఇలాగే వెళ్తారా అనగానే, లేదు నాకు పార్లర్ వెళ్ళాలనుంది, ఇక్కడ మంచి పార్లర్ ఎక్కడైనా ఉందా అని అడుగుతుంది. అయ్యో మంచి పార్లర్ అంటారు, ఈరోజు మీరు ఇలా ఉన్నారా, మారిపోతారు అని అంటారు బాలు. నేను మారక్కర్లేదు, మంచి పార్లర్ చూపించు అనగానే ఇక రోహిణి బ్యూటీ పార్లర్కి తీసుకొస్తారు బాలు కల్పనని. ఇక కల్పన లోపలికి వెళ్తుంది. ఒక్కసారిగా రోహిణి కల్పనని చూడగానే షాక్ అయిపోతుంది. ఇది మా ఆయన మాజీ లవర్ కదా, ఇదేంటి ఇది కళ నిజమా అనగానే ఎవరు మీరు అని అంటుంది. మీరు బ్యూటీషియనే కదా, ఇది బ్యూటీ పార్లరే కదా, ఫేషియల్ గురించి వచ్చాను, అలాగే రేపు నాకు అగ్రిమెంట్ ఉంది, పెద్ద పెద్దవారు వస్తారు, టూ క్రోర్స్ ప్రాపర్టీ సింగిల్ పేమెంట్తో కట్టాను అనగానే, ఓ అవునా, మనోజ్ దగ్గర నలభై లక్షలు కొట్టేసి ఇక్కడ రెండు కోట్లు ప్రాపర్టీ కొంటున్నావా, చెప్తాను మేడం కూర్చోండి, మిమ్మల్ని చాలా అంటే చాలా రిచ్ ఫేషియల్ అలాంటివి చేస్తాను అని అంటుంది. Thank you అని చెప్పి అంటుంది. ఇక కల్పన పక్కకి వచ్చి మనోజ్కి ఫోన్ చేస్తుంది రోహిణి. హలో, నీకు కెనడా వెళ్ళడం ఇష్టం లేదా అని అంటుంది. ఏంటి రోహిణి జోకులు వేస్తున్నావా అనగానే, జోకులు కాదు, నీ మాజీ లవర్ పార్లర్కి వచ్చింది, దాని దగ్గర నలభై లక్షలు వసూలు చేయవా అని అంటు అంటుంది రోహిణి. అయ్యో అది కనిపిస్తే ఎందుకు వసూలు చేయను, వస్తున్నాను అని చెప్పి మనోజిక బయలుదేరుతారు పార్లర్కి. ఇక రోహిణి తనకి అన్నీ చేస్తూ ఉంటుంది లేటు లేటుగా. ఈలోపు మనోజ్ వస్తారు. ఏంటి ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యావు అని అంటారు మనోజ్. మనోజ్ అనగానే, ఛీ ఎక్కడైనా మగవాళ్ళు మోసం చేస్తారని విన్నాను, కానీ నీలాంటి కంత్రి ఆడితే ఎవరినైనా మోసం చేస్తారు. నువ్వు హాయిగా నలభై లక్షలతో కెనడా వెళ్ళిపోతావా? నీ వల్ల నా ఇంట్లో లక్షల మింగినోడన్న పేరొచ్చింది, కనీసం విలువ లేదు, వాల్యూ లేదు, ఛీ అని అంటారు. అయ్యో మనోజ్, నేను కొట్టేశానా కావాలని? కాదు కదా, నువ్వు నన్ను నమ్మి మోసపోయావు అంతే అనగానే, అలా అయితే ఊచలు లెక్క పెడదువు అని అంటుంది రోహిణి. ఇదెవరు అని అనగానే తను నా భార్య అని చెప్పి అంటారు మనోజ్ పక్క పక్క నవ్వుతూ. నీ భార్య మనోజ్, నువ్వేంటి దీన్ని పెళ్లి చేసుకోవడమేంటి? నువ్వు రాజాలాగా చాలా స్మార్ట్గా ఉంటావు, నీకోసమే నిజంగా కెనడా వెళ్ళాను, నువ్విక్కడ భయపడుతూ బ్రతుకుతూ ఉంటావు, పిరికివాడివి. కానీ నా మనోజ్ నా కోసం పెళ్లి చేసుకోకుండా ఉంటాడని నిన్ను కలిసి నిన్ను రెండు కోట్ల ప్రాపర్టీ కొన్న విషయం చెప్పాలని నీకోసం చాలా చోట్ల వచ్చినప్పటి నుండి వెతుకుతున్నాను. కానీ నువ్వు పెళ్లి చేసుకున్నావు అన్నప్పుడు నాకింకా ఆ అవకాశం లేదని తెలిసి ఇక్కడి నుండి విరమించుకుంటున్నాను అనగానే, ఏయ్ ఎక్కువగా వాగొద్దు, నన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు మనోజ్ని వదిలేయడమేంటి? ముందు నువ్వు నొక్కేసిన ఆ నలభై లక్షలు మర్యాదగా పెట్టవే అని అంటుంది రోహిణి. ఓ అవునా, నీ పేరు రోహిణి అని నాకు తెలుసు, కొంచెం పక్కకొస్తావా అని అంటుంది ఇక మనోజ్ మాజీ లవర్ కల్పన. నేను పక్కకొస్తే నలభై లక్షలు ఇస్తావు కదా అనగానే తప్పకుండా ఇస్తాను అని అంటుంది ఇక కల్పన. రోహిణి దీని మాటలు నమ్మద్దు, ఇది వెళ్ళిపోతుంది అనగానే మనోజ్ నన్ను అంతగా అపార్థం చేసుకోవద్దు, నీకు కొన్ని నిజాలు నేను చెప్పాలి అనుకుంటే నీ పెళ్ళం నాతో పాటు పక్కకి రావాలి అనగానే మనోజ్ నువ్వేమీ భయపడద్దు అని చెప్పి పక్కకి తీసుకువెళ్ళి, ఏంటే మగోల్ని మోసం చేసి ఇలా డబ్బు నొక్కేసి ఇలా తయారవుతున్నావు అనగానే, ఆపు, నేను మనోజ్ని మాత్రమే మోసం చేశాను, నువ్వు ఒక కొడుకు, ఆరు సంవత్సరాలు కొడుకు ఉండి అలాగే మీ నాన్న లేకపోయినా ఇటువైపు మీ అమ్మ ఉంది కదా, తను బ్రతికి లేదని చెప్పి ఆల్రెడీ పెళ్ళయ్యి పిల్లల కన్నా నువ్వు మనోజ్ని మోసం చేయలేదా అని అంటుంది ఇక మాజీ లవర్ కల్పన. ఒక్కసారిగా రోహిణి ఫీజులు ఎగిరిపోతాయి. ఇదేంటి, ఇది కెనడా వచ్చి నా గురించి ఎంక్వైరీ చేసిందేంటి అని చెప్పి, ఏ ఏంటి తమాషా చేస్తున్నావా అనగానే, అంత అవసరం నాకు లేదు రోహిణి, నీ కేపీ పాలెం వెళ్తే మనోజ్కి సాక్ష్యాలతో సహా నీ కొడుకుని పరిచయం చేయిస్తాను అనగానే, అంటే ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నలభై లక్షలు మనోజ్ దగ్గర తీసుకొని ఇప్పుడు మనోజ్ గురించి ఎంక్వైరీ చేసి నా గురించి కూడా ఎంక్వైరీ చేశావా అని అంటుంది రోహిణి. అయ్యో, ఇండియా వచ్చినప్పుడే మనోజ్ గురించి నేను ఎంక్వైరీ చేశాను, అలాగే మీరు నా గురించి ఇన్ఫర్మేషన్ లాగుతున్నారని నాకు తెలిసిపోయింది. అందుకే నీ గురించి ఎంక్వైరీ మొదలుపెట్టాను. నిజాలు తెలిసాయి. ఇప్పుడు నేను నలభై లక్షలు మనోజ్కి ఇచ్చేసి నీ గురించి నిజం చెప్తాను. అప్పుడు మనోజ్ నా వెనకాల కోతిలాగా కాకుండా కుక్కలా వచ్చేస్తాడు. ఎందుకంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు కదా, పైగా కెనడాలో నేను మంచి ఉద్యోగం చేస్తున్నాను. మనోజ్ ఖచ్చితంగా పద్నాలుగు లక్షలు ఖర్చు పెట్టి కెనడా రావాలనుకుంటున్నారు. నేను రికమెండేషన్ చేస్తే ఐదు లక్షలతోనే వచ్చేయచ్చు. కానీ ఒకటి మాత్రం నిజం, మోసం నేను మనోజ్ని చేశాను. నువ్వు అతిపెద్ద మోసం చేస్తూ మనోజ్కి కలరింగిస్తున్నావు. నీకు నాకు తేడా లేదు అనగానే రోహిణి ఏమీ చేయలేక సైలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు నన్నే మనోజ్ నుండి తప్పించు అని అంటుంది కల్పన. ఇక రోహిణి బయటికి వస్తుంది. రోహిణి, నీకు డబ్బులు ఇచ్చేసింది కదా అనగానే, మనోజ్ నువ్వు అలా హార్ష్గా మాట్లాడద్దు. మీ భార్య చాలా బాగా బ్యూటీషియన్ కోర్సు నేర్చింది, అలాగే నాకు చాలా గ్లామర్గా రెడీ చేస్తుంది. మనోజ్, నలభై లక్షలే కదా, నేను ఇండియా నుండి వెళ్ళిపోతాను కెనడాకి, అప్పుడు నీకు చెక్ ఇస్తాను. అలాగే రోహిణి చాలా మంచిది, నిన్ను కనీసం మోసం చేయాలన్న ఆలోచన కూడా ఉండదు అనగానే, నువ్వేమీ చక్కర్ చెప్పక్కర్లేదు, రోహిణి నా కోసం ఏదైనా చేస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, నిన్ను నేను నమ్మాలనుకోవటం లేదు, పోలీస్ స్టేషన్లో పెట్టాలనుకుంటున్నాను అని అంటారు మనోజ్. మనోజ్, ఆడపిల్లని పోలీస్ స్టేషన్లో పెడితే తన కుటుంబానికి ఖచ్చితంగా పరువు పోతుంది. అందుకే ఇస్తానంటుంది కదా, ఫోన్ నెంబర్ తీసుకొని తన అడ్రస్ తీసుకొని తన్ని పంపించే అని అంటుంది రోహిణి. నువ్వేనా మాట్లాడుతున్నది అనగానే, అవును మనోజ్, అత్తయ్య నాతో దీక్ష చేయిస్తున్నారు. ఇప్పుడు ఈవిడి గురించి ఎక్కువగా మాట్లాడే ఓపిక నాకు లేదు. అలాగే మనుషుల్ని నమ్మాలి కాబట్టి తన్ని నమ్ము అని అంటుంది రోహిణి. సరే రోహిణి, నువ్వేం చెప్తే అదే వింటాను. చూడు కల్పన, ఒకప్పుడు నిన్ను ప్రేమించుండొచ్చు, కానీ నువ్వు నాకు ద్రోహం చేశావు. ఇప్పుడు నా నలభై లక్షలు నాకు ఇచ్చేస్తే నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించను అని అంటారు మనోజ్. అయ్యో, నువ్వు చాలా ఇన్నోసెంట్ మనోజ్, ఎందుకంటే ఆ ఇన్నోసెంటే నాకు నచ్చింది అని అంటుంది కల్పన. ఇది ఇలా ఉండగా శృతి రవి చక్కగా నడుచుకుంటూ వస్తూ ఉంటే శోభ ఎదురవుతుంది. బేబీ, ఏంటి రోడ్ సైడ్ నడుచుకుని వస్తున్నారు, కారు తీసుకోలేదా అని అంటుంది. మామ్, కారు తీసుకోవడం పక్కగా కష్టం కాదు, కానీ ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, ఇద్దరం కబుర్లు చెప్పుకుంటాం, మీరెప్పుడూ కారులోనే డాడీతో వెళ్తారు అనగానే, బేబీ నువ్వేదో సాకు చెప్పి సంతోషంగా ఉంటున్నానని కలర్ ఇవ్వద్దు. ఏంటి రవి, ఇన్ని కోట్ల ఆస్తి ఉన్నా నా కూతుర్ని నడిపిస్తున్నావు, ఒకవేళ నేను ఇచ్చే డబ్బులతో పెద్ద బిజినెస్ చేయమంటే కనీసం డబ్బు తీసుకోనంటున్నావు, నాకు నీ పద్ధతి నచ్చటం లేదు అనగానే, అయ్యో ఆంటీ, నా పద్ధతి మీకు నచ్చకపోవడం ఏంటి? శృతికి నచ్చుతుంది కదా. శృతి, ఊరికినే వచ్చిన డబ్బులు నాకు అవసరం లేదు. అలాగే అత్త సొమ్ము తినుకుంటూ మామ ఇచ్చిన డబ్బులు జోబులో పెట్టుకుని నీకు షికార్లు తీసుకునే యోగ్యత నాకు లేదు. నా డబ్బుతోనే నిన్ను హ్యాపీగా చూసుకుంటాను. అలాగే నీకు ఫ్రీడమ్ ఇస్తాను. మీ అమ్మ మీ నాన్నకి ఎప్పుడూ డబ్బు గోలే ఉంటుంది. నేను సమాధానం కూడా చెప్పాలనుకోవటం లేదు అని అంటారు Ravi. That is Ravi mummy. డబ్బు కోసం ఎప్పుడూ ఆశించడు. తను మనుషులు ప్రేమ కావాలి. వాళ్ళ ఇంట్లో చిన్న ఇల్లైనా అందరూ హ్యాపీగా ఉంటారు. నేను హ్యాపీగా ఉండడం మీకు నచ్చింది కదా అని అంటుంది శృతి. ఛ, ఏదో ఒక సమాధానం చెప్తూనే ఉంటుంది అని అనుకుంటుంది శోభ. ఇది ఇలా ఉండగా ఇక మౌనిక తన భర్త పుట్టినరోజుకి తనకి ఇష్టమైన వంటలన్నీ చేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో సంజయ్ వస్తారు. ఏంటే నాకు ఇష్టమైన వంటలన్నీ చేసేసి నన్ను దగ్గరగా నిన్ను బంధించాలనుకుంటున్నావా? అంత సినిమా నీకు లేదు అనగానే, చూడండి మీరు ఎలాగైనా ఉండండి, మీ పుట్టినరోజు శుభాకాంక్షలు నేను చెప్తాను, పుట్టినరోజు శుభాకాంక్షలు సంజయ్ గారు అని అంటుంది. ఒక్కసారిగా తన్ని చూస్తారు. ఇదేంటి రివర్స్ గేర్లో వస్తుంది, నా పుట్టినరోజు గుర్తుపెట్టుకుని నాకు నచ్చిన వంటలన్నీ చేసింది, ఇప్పుడేమో నిన్ను తిట్టినా పట్టించుకోకుండా శుభాకాంక్షలు చెప్తుంది. చూడు మౌనిక, నువ్వేదో నా గురించి ఆశిస్తున్నావు, నేను నీ వల్ల పడను అనగానే, ఎందుకు పడరండి, నన్ను కోరి కోరి మీరే పెళ్లి చేసుకున్నారు, ఈ ఇంట్లో నేను ఏం చేస్తున్నా తిడతారు గాని నువ్వు చెయ్యొద్దు అనటం లేదు. అలాంటప్పుడు మీకు నా మీద ఇంకా ప్రేమ ఉందని నాకు అర్థమైంది. మీరు ఎప్పుడో ఒకసారి మారుతారు, నా గురించి అర్థం చేసుకుంటారు, నన్ను భార్యగా స్వీకరిస్తారు. కానీ నా భర్త పుట్టినరోజు ఈ సంవత్సరం నేను జరిపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అత్తయ్య మామయ్య ఊర్లో లేరు, మీరు ఈ కేక్ కట్ చేయండి అని అంటుంది. ఏ నన్ను నువ్వు ఇంప్రెస్ చేయాలనుకోవద్దు అనగానే, నేను ఇంప్రెస్ చేయాలనుకోవటం లేదండి, మీ భార్యగా మీ పుట్టినరోజుని చేయాలనుకుంటున్నాను, రండి కేక్ కట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది మౌనిక. ఇక కేక్ కట్ చేస్తారు. ప్రేమగా మౌనిక సంజయ్ నోట్లో పెడుతుంది. నాకు కూడా మీరు కేక్ పెట్టచ్చు కదా అని అంటుంది మౌనిక. ఇదిగో అని చెప్పి ఇక నోటికి అందిస్తారు. ఏమండి చాలా హ్యాపీగా ఉంది నేను చెప్పిన పనులు చేస్తున్నందుకు అనగానే, ఈరోజు నా పుట్టినరోజు, నిన్ను బాధ పెట్టాలని అస్సలు అనుకోవటం లేదు, నాకు ఇష్టమైన భోజనం చేశానని తింటానని అనుకుంటున్నావా? లేదు, ఇప్పుడు చూడు అని చెప్పి చాలామంది అమ్మాయిల్ని అబ్బాయిల్ని ఇంటికి తెప్పించి ఇక పెద్ద సౌండ్తో డ్యాన్సులు వేస్తూ మందు తాగుతూ ఉంటారు సంజయ్. ఇక మౌనిక పాపం బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా బాగా వర్షం వస్తూ ఉంటుంది. పాపం మీనా బండిపై పూలు అమ్ముకుంటూ అలాగే చాలామంది ఆర్డర్ పెట్టడంతో రేపు శ్రావణ శుక్రవారం ఖచ్చితంగా ఇప్పుడు నేను ఈ పువ్వులు ఇవ్వకపోతే వాళ్ళు మళ్ళీ నాకు ఫోన్ చేయరు అని చెప్పి పాపం మీనా వర్షంలో తడుస్తూ అన్ని అందరి ఇంటికి వెళ్ళి పూలని అందిస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా బాలు మీనాని గమనిస్తారు. బండిపై తడుస్తూ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి పూలిస్తున్న మీనాను చూసి గుండె గుండె ముక్కలవుతుంది. అవును, నేను మొబైల్ బండి అని చెప్పి అందరినీ సంతోషపరిచాను, కానీ ఎండ, వర్షం, చలి ఇలాంటివి తనకి తాకుతాయి కదా. పాపం మీనా ఇంత కష్టపడుతుందా, ఛా! అందుకే ఆ శివగాడు తన అక్కని కష్టపెడుతున్నానని నా ముఖాన్ని అడుగుతున్నాడు. లేదు లేదు, ఏదో ఒకటి చేసి మీనాకి షాప్ పెట్టించాలి. మొబైల్ బండి మగవాడు నడిపినా బాగుంటుంది, కానీ ఆడపిల్ల తను ఈ ఎండనక వాననక కష్టపడ్డం భావ్యం కాదు అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటారు బాలు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.